Palla Srinivasarao గాజువాకలోనే కాకుండా ఉత్తరాంధ్రలో ఈ పేరంటూ తెలియని వాళ్ళు ఉండరు. అటువంటి బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్న లీడర్. టీడీపీ మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు త్రిముఖ పోటీలో 2019లో ఓటమి పాలైన పల్లా శ్రీనివాసరావు ప్రస్తుతం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థిగా ప్రస్తుతం పల్లా శ్రీనివాసరావు గాజువాక నుండి పోటీ చేస్తున్నారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో తన బాధ్యతగా స్టీల్ ప్లాంట్ కార్మికులకు, నిర్వాసితులకు అండగా ఉంటూ గాజువాకలో ఉన్న టీడీపీ కార్యాలయం వద్ద నిరాహార దీక్షను చేపట్టారు. ఈ దీక్షకు గాజువాక నియోజకవర్గం ప్రజలతో పాటు ఆంధ్రుల అందరూ తమ మద్దతును తెలిపారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని మరోసారి ఆంధ్రప్రదేశ్ అంతా చాటి చెప్పిన వ్యక్తి పల్లా శ్రీనివాసరావు అని చెప్పాలి. గడిచింది 5 ఏళ్ల కాలంలో ప్రజలకు మద్దతుగా నిలబడుతూ ఎన్నో దీక్షా కార్యక్రమాలు చేపట్టి ప్రజల తరపున పోరాటాలు చేశారు. గాజువాకలో తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకుని the leader అనిపించుకున్నారు. పల్లా శ్రీనివాసరావు యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కులమతాలకు అతీతంగా ప్రజలందరూ పల్లా శ్రీనివాసరావుకు మద్దతు తెలపడం ఆయన రాజకీయ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతోంది. ప్రస్తుత ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా బరిలో నిలవడంతో పల్లా శ్రీనివాసరావు విజయంకు డోకా లేదన్నది అందరి నోట వస్తున్న మాట. 2019 ఎన్నికలలో జనసేన పార్టీకి 29% ఓట్లు పోలయ్యాయి. అలాగే తెలుగుదేశం పార్టీకి 28% ఓట్లు పోలయ్యాయి. వైసీపీకి 38% ఓట్లు పోలయ్యాయి. ఈ త్రిముఖ పోటీలలో 2019 ఎన్నికలలో వైసీపీ విజయం సాధించింది. అయితే ప్రస్తుత ఎన్నికలలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలలో ఉమ్మడిగా పోటీ చేయడంతో దాదాపుగా విజయం ఏకపక్షం అయిందని చెప్పాలి.
2019 ఎన్నికలతో పోల్చుకుంటే పల్లా శ్రీనివాసరావుకు సుమారుగా 60% ఓట్లు సుమారుగా పోల్ అవుతాయని చెప్పాలి. దీన్ని బట్టి చూసుకుంటే 2024 ఎన్నికలలో గాజువాక నుండి ఎమ్మెల్యేగా దాదాపుగా పల్లా శ్రీనివాసరావు విజయం ఖరారు అయినట్టేనని సర్వేలు వెల్లడిస్తున్నాయి. మే నెలలో జరిగే ఎన్నికలలో గాజువాక ప్రజలు ఎవరికి మద్దతుగా నిలుస్తారో జూన్ నెలలో వచ్చే ఎన్నికల ఫలితాల కోసం వేచి ఉండాల్సిందే.